నమస్కారం అండి. మీరు వచ్చే ఓటు ఎవరికి వేద్దాం అనుకున్నారు మీరు వచ్చే ఎన్నికల్లో?
ఈ బట్టి చంద్రబాబు నాయుడుకి వేద్దాం అనుకుంటున్నామండి.
ఎందుకు చంద్రబాబు నాయుడుకి వేద్దాం అనుకున్నారు?
అంటే నీ అన్ని రేట్లు అన్ని పెరిగిపోయినాయండి. ఇంకేం తీసుకున్నా మూలంగా వచ్చేస్తుందండి. ఈ బట్టి ఎత్తకంత అవన్నీ సాగు చేస్తారేమో అని వేద్దాం.
అంటే బాబు చంద్రబాబు వస్తే బాగుంటుందని మీకు నమ్మకం ఉంది?
బాగుందని నమ్మకం ఉందండి.
నమ్మకం ఉంది.
జగన్ వచ్చి అన్ని రేట్లు పెరిగిపోయినాయండి, అన్ని బాగా పెరిగిపోయినాయండి. ఈ బట్టి పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారికి వేద్దామని అనిపిస్తుందండి.
అంటే మీరు పవన్ కళ్యాణ్ ఎన్డీఏ బలపరిచిన ఎన్డీఏ కూటమి అభ్యర్థి బండారు సత్యనారాయణ గెలిపించుకుంటారు మీరు.
గెలిపించుకుంటామండి,
అంటే మీరు చంద్రబాబుని, పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయకత్వాన్ని నమ్ముతున్నారు మీరు.
నమ్ముతున్నామండి.
సరే. గత 5 ఏళ్లలో జగన్ పరిపాలన ఎలా ఉంది? వైసీపీ ప్రభుత్వ పరిపాలన
అంటే బాగా ఇస్తూ ఇచ్చారు కానండి, మాత్రం కొన్ని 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 తేడాగా ఉన్నాయండి. అందుకని ఈ బట్టి మాత్రం ఇన్ని గెలిపించామని ఉందండి మాకు.
ముందు ముందు అదే మీకు ఆశ ఉంది. అదే
ఆశ ఉందండి. మాకు ఇంటికి లోన్ కూడా ఇవ్వాలండి. ఇల్లు కట్టుకుందాం అనుకున్నాం, లోన్ ఇవ్వాలండి.
మీకు ఇల్లు పట్టా వచ్చిందండి అంతా?
ఆ లోన్లు ఇప్పుడు దాకా వస్తలేదండి. మా అబ్బాయికి వచ్చిందండి ఏదో సెండుంబావు, అది ఇంకా పూర్తిగా ఏమి లేదండి. ఏదో కాగితం ఇచ్చారండి అంతే, ఏమి లేదండి.
జస్ట్ ఓన్లీ పేపర్ ఇచ్చారు.
అంతే, ఏమి లేదు.
మళ్ళీ మళ్ళీ వచ్చే గవర్నమెంట్ మారిపోవచ్చు, మారకపోవచ్చు.
ఏమో తెలియదండి. మాకైతే ఈ పాదిల్లు అందరికీ ఉంది, మాకు ఇల్లు లేదండి. మాకు కొంత ఇల్లు కట్టుకుంటా లోన్ ఇస్తే కావాలండి.
సొంత ఇల్లు కట్టుకుంటారు, లోన్ కావాలి మీకు. ఓకే, తప్పకుండా మీకు గవర్నమెంట్ వస్తుంది అని మీరు నమ్ముతున్నారు అనమాట.
సరే అండి. అవునండి, నమ్ముతున్నాను.
ఓకే అండి, ఓకే, మంచిది.
ఈయన గారు వస్తే మరి చేస్తారని నమ్మకిస్తున్నాండి.
చేస్తారు, సత్యనారాయణ గారు చేస్తారని నమ్మకం.
సరే, నమ్మకం ఉందండి.
ఎందుకంటే అభివృద్ధి చేసింది, ఎన్నాళ్ళు బట్టి చేసింది, ఇంతకుముందు ప్రభుత్వం చేసింది కూడా ఆయనే కదా.
లేదండి. అందుకని ఇప్పుడు చేస్తారని మాకు నమ్మకం ఉందండి, వేద్దాం.
మీకు రోడ్లు వేసిందంటే ఎవరు అప్పుడు ఆ రోజుల్లో?
ఆయనేనండి. సరే అండి, ఉంటానండి.
చెప్పేసి సందేశం ఏం లేదు. తెలుగుదేశం ఫుల్ పంప మెజారిటీ, జనసేన, దాన్ని బట్టి ఏం చూసుకోక్కర్లేదు.
అంటే మీ ఊరు గ్రామ ప్రజలకు మీరు చేసే విజ్ఞప్తి ఏంటి? అంటే ఏంటి ఇది ప్రజలందరికీ ఏ సలహా ఇస్తారు? వచ్చే ఎలక్షన్లో ఎవరు ఓటేయమని చెప్తారు?
దేనికి? జనసేనకే, తెలుగుదేశానికి, బీజేపీకి
ఎందుకు ఓటేయాలని చెప్పి అంటున్నారు?
వెయ్యాలండి. అది పరిపాలన విధానం బాగుంది కనుక
వాళ్ళకి ఏ రకంగా ఉపయోగపడుతుందని మీరు నమ్ముతున్నారు ఈ ఊరికి?
ఉపయోగపడతారండి. ఇంత క్రితం చేసి ఉన్నవి కనుక ఉపయోగపడ్డారు కనుక దాన్ని బట్టి ఇప్పుడు కూడా అలా ఉంటుందని.
అంటే మరి అలా అనుకుంటే గత 5 ఏళ్లలోనూ ఎంతో సంక్షేమం చేసి, ఎన్ని అప్పులు చేసి జగన్మోహన్ రెడ్డి మీకు అందరికీ సంక్షేమ పథకాలు అందరికీ అందజేశాడు, ఎంతోమంది పిల్లల్ని ఇంగ్లీష్ మీడియం చదివించాడు. కానీ ఎందుకు మళ్ళీ మీరు చంద్రబాబు నాయుడు కోరుకుంటున్నారు?
అది ఇంత క్రితం పరిపాలనకి ఈ పరిపాలనకి తేడా ఉంది కనుక ఇంత క్రితం పరిపాలన బట్టి బాగుంటుందని చూస్తున్నాం.
అదే కానీ బాగుంటుందని మీరు నమ్ముతున్నారు.
అది నమ్ముతున్నాం.
సో అందరికీ ఏమని చెప్తారు అయితే?
అందరికీ ఏమని చెప్తాం అది.
చెప్పండి.
నమస్తే అండి, నా పేరు శివన్. ఈ 5 సంవత్సరాలు కూడా అభివృద్ధి ఏం జరగలేదండి ఎక్కడ. ఈ 5 సంవత్సరాలు కూడా అభివృద్ధి అన్నది ఏం జరగలేదండి ఎక్కడ. ఈ 5 సంవత్సరాలు దాచుకుంటాం, దోచుకుంటాం, చేస్తాం తప్ప అభివృద్ధి ఏం జరగలేదు. ఇప్పుడు అభివృద్ధి కావాలంటే, అభివృద్ధి అంటే సత్యనారాయణ గారు, సత్యనారాయణ అంటే అభివృద్ధి. ఈ జగన్ గారు వచ్చాక కేసులు పెడతాం, జనం అలాగే ఎలా పెడతాం, ఇంత ఇబ్బంది పెట్టేదే కానీ జనాన్ని అభివృద్ధి అన్నది ఏం జరగలేదు. ఓ రోడ్లు లేవు, ఓ పరిశ్రమలు లేవు. రాజధానిలో 3 అన్నాడు, వైజాగ్లో అన్నాడు, ఎక్కడ ఏం జరగలేదండి. అలా ఏం అవ్వలేదు. అభివృద్ధి అంటే సత్యనారాయణ గారు, సత్యనారాయణ అంటే అభివృద్ధి అండి. జై తెలుగుదేశం, జై జనసేన.
navabpeta గ్రామ ప్రజలకు విజ్ఞప్తి, ఎన్డీఏ ప్రభుత్వం మూడు పార్టీలు కలిసి ఇప్పుడు పోటీలో ఉన్నాయి కాబట్టి మన అభివృద్ధి కోసం ఈ మూడు పార్టీలకి ఏ గుర్తుంటే ఆ గుర్తు, ఇప్పుడు మనకి తెలుగుదేశం సైకిల్ గుర్తుంది కాబట్టి దాన్ని ఓటేసి నెగ్గిస్తారని గెలిపిస్తారని కోరుకుంటున్నాం. మనకు అభివృద్ధి కావాలంటే పార్టీ మారి మనకి ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మోడీ గారు ఒకటి సపోర్ట్ ఉంటా అంటున్నారు, పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు కలిశారు, వీళ్ళందరూ కలిసి పరిపాలన చేస్తారని మనకు నమ్మకం ఉంది కాబట్టి, ఇంతకు చేసిన అనుభవం చంద్రబాబు నాయుడు గారికి ఉంది కాబట్టి ఈసారి మొన్న జగన్ గారిని చూసాం కాబట్టి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారు ఎన్డీఏ ప్రభుత్వం కూడా ఉంటే అమరావతి పూర్తవుద్ది, పోలవరం పూర్తవుద్ది, మనకు అభివృద్ధి కార్యక్రమాలు అన్ని కూడా సంక్షేమ పథకాలు కంపెనీలన్నీ అన్ని వస్తాయి. తెలివైన వాళ్ళు వీళ్ళు ఆయన ఒక ఇది డబ్బులు ఇవ్వడమే తప్ప ఇంకా పిల్లలకి జాబులను కానీ ఒక కులాల వారీగా ఉన్న గ్రాంట్లు డబ్బులు ఉంటాయి కదా, కులాల వారీగా వచ్చి బీసీలు కానీ ఎస్సీలను కానీ కాపులను కానీ అందరు గ్రాంట్లు వాళ్ళ కులాల వారీగా ఉన్న డబ్బులు కూడా ప్రభుత్వాన్ని వాడేసుకుని ఆయన సొంత ఖర్చుల కింద వాడేసుకుని సొంత డబ్బులు లాగా ఒక్కళ్ళు కూడా 100 రూపాయలు ఇచ్చిన పాపం లేకుండా పోయి కొంతమంది చాలా ఇబ్బంది పడుతున్నారు.
గ్రాంట్
అందుగురించి పెన్షన్లు ఈయన పెంచుతున్నారు, ఇప్పుడు ఇంటికి తెచ్చేస్తారు ఈయన కూడానే. అలాగా సంక్షేమ పథకాలన్నీ కూడా అనుభవజ్ఞుడు
అంటే జగన్మోహన్ రెడ్డి మీకు ప్రతి స్కూల్లో పిల్లలందరికీ ఇంగ్లీష్ మీడియం స్కూల్ అందిస్తా అంటున్నాడు, చదువు అందించను అంటున్నాడు.
పిల్లలకి. అవును,
చదువు మీకు అందించడం మీకు ఇష్టం లేదా లేకపోతే ఏంటి?
లేదు, చదువు అన్నది మంచిదే, చదువు, ఆరోగ్యం, రోడ్లు ఇవన్నీ కూడా ఉండటం వల్ల చాలా మంచిదే. కాదు రోడ్లేనే అధ్వానంగా ఉన్నాయి, మరీ అధ్వానంగా. చదువుకునే పిల్లలకి విదేశీ వెళ్ళడానికి లక్షల్లో ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు పంపించారు. ఈయన ఎవరిని పంపించిన దాఖలాలు లేవు. ప్రతిదీ కూడా అన్ని లోటుగానే తప్ప
ఎందుకంటే తల్లిదండ్రులు కష్టపడి చదివిస్తే ఉద్యోగాలు రావట్లేదు వాళ్ళకి.
రావట్లేదు, ఉద్యోగాలు లేవు కదా ఈ ప్రభుత్వం. ఇది కంపెనీలు అవి రాక అసలు ఉద్యోగాలు అన్న సమస్యలు, పిల్లలు పనుల్లోకి ధాన్యం పడడానికి, ఆటోలు తోలుకోవడానికి, వంట పని చేసి వంటల్లో ఉండి క్యాటరింగ్ కి గట్రా వెళ్తున్నారు. ఏం చదువుకున్నాం అంటే డిగ్రీ చదువుకున్నాను, మరి ఏం చేయమంటే జాబులు లేవు, బతకలేకపోతున్నాం, ఆ సెల్ ఫోన్ బ్యాలెన్స్ కూడా వేయించుకోలేకపోతున్నాం.
ఇప్పుడు వచ్చే కాలంలో చంద్రబాబు వస్తే జాబ్ వస్తుందని మీకు నమ్మకం ఉందా?
బాగా నమ్ముకోండి. ఎలాగంటే అనుభవం ఇలా చూసి చెప్తున్నాం మనం. ఈయన చూద్దారని చూసాం, ఒకసారి వేద్దారని వేసారు. ఇప్పుడు ఆయన అనుబంధం ఉన్నాడు కాబట్టి 40 సంవత్సరాల సీనియర్ అయినా పరిపాలన చేసిన అనుభవం ఉంది కాబట్టి ఈసారి ఈయన నెగ్గించుకుంటే అమరావతి పూర్తవుద్ది, పోలవరం పూర్తవుద్ది, రోడ్లు అవి, హాస్పిటళ్ళు, చదువులు అన్ని కూడా బాగుంటాయని అన్ని వర్గాలు కూడా రాజధాని పూర్తవుతుంది. ముందు రాజధాని రాష్ట్రం అయిపోయింది మన రాష్ట్రం.
రాజధాని మూడు రాజధానులు పెడతాను,
మూడు రాజ్యాలు, ఒక రాజ్యాన్ని పూర్తి అవ్వలేదు కదా, ఒక రాజ్యాన్ని కూడా అవ్వలేదండి.
మూడు రాజధానులు రావడం మీకు ఇష్టం లేదా?
మూడు రాజ్యాలు ఎందుకంటే బాబు, ఒక రాజధాని పూర్తి చేస్తే అందరూ కూడా అక్కడ కంపెనీలు అయిపోయింది. విజయవాడ, అమరావతి 34,000 ఎకరాలంతా తీసుకున్నారు, అంతా భూమి అంతా ఖాళీగా ఉంది. అది ఏ కంపెనీ పెట్టుకున్నా గవర్నమెంట్ వాళ్ళకి సపోర్ట్ చేస్తే సంవత్సరాల తరబడి సంవత్సరాల్లో మనకి కంపెనీలు రెడీ అవుతాయి, జాబులు వస్తాయి, పిల్లలు హ్యాపీగా జాబులు చేసుకుంటారు. ఎక్కడో వదిలేసిన మన హైదరాబాద్ కూడా మనకి ఎందుకంటే బాబు, మన విజయవాడ, వైజాగ్ దగ్గరలో చేసుకుంటే చాలా హ్యాపీగా అందంగా పిల్లలు దగ్గరలో ఉంటారు, మనకి అందుబాటులో ఉంటారు. మనం వెళ్ళాలన్నా రావాలన్నా బాగుంటుంది. జాబులు చేసుకుంటే పిల్లలు భవిష్యత్తు, పిల్లలు కూడా అవ్వట్లేదు. పిల్లలకి వయసు వచ్చి 35 సంవత్సరాల పిల్లలు, 32 సంవత్సరాల పిల్లలు ఉన్నారు. వాళ్ళకి జాబులు లేవు, జాబులు లేని పిల్లలు నెరవేరుస్తారు. ప్రతి ఊళ్ళో పిల్లల్ని చదివించారు, భారీగా బడ్జెట్ ఖర్చు పెట్టి, భారీగా ఖర్చు పెట్టి చదివించారు.
10 లక్షల కోట్లు అప్పు చేసి జగన్మోహన్ రెడ్డి ఈ 5 ఏళ్లలో ఖర్చు పెట్టి అభివృద్ధి చేశాను, సంక్షేమం చేశాను. మీ ఊర్లో జరిగిన అభివృద్ధి ఏంటి?
ఏం కనిపించట్లేదండి, ఏం కనిపించట్లేదండి. ఎందుకంటే నేను పార్టీ కాదు అక్కడ మాట్లాడేది, అభివృద్ధి అన్నది మాత్రం కనిపిస్తే అందరికీ కావాలండి. కులాలు కాదు అక్కడ, వయసు కాదు, మతం కాదు, అన్నిటికీ ఉపకారమే. ఒక వైద్యం చేయమనండి, చదువులు బాగా చదివించమనండి, రోడ్లు అది మంచిగా పోయమనండి, పిల్లలకు జాబులు వేయించమనండి, జాబులు వచ్చే విధానం తండి. పిల్లలకు జాబులు రాకపోతే లక్షలు పెట్టి చదివించుకున్నారు, వాళ్ళ పిల్లల్ని ఏం చేసుకోవాలో తెలియట్లేదు. ప్రతి వాళ్ళని గారంగా పెట్టి చదివించుకుని పెంచి పోషించారు. వాళ్ళు పెళ్లి చేయలేకపోతున్నారు, జీతాలు లేవు, జాబులు లేవు వాళ్ళకి. దాని మీద అది చేస్తే ఇప్పుడు అందులో అలా రావాలంటే ఈ ఎన్డీఏ ప్రభుత్వం నెగ్గించుకుని ఈ సైకిల్ గుర్తుకు ఓటేసి ఎంపీకి ఎమ్మెల్యే కూడా వేసి వాళ్ళు నెగ్గించుకుంటే వాళ్ళ పరిపాలన బాగుంటుందని మేము ఆశిస్తున్నాం.
పవన్ కళ్యాణ్ బలపరిచిన కూటమి గురించి మీ అభిప్రాయం?
మంచిగా ఉంటుందండి. ఇప్పుడు ఇలా పవన్ కళ్యాణ్ గారు పార్టీ సపరేట్ గా ఉండాలనుకున్నాడు, తెలుగుదేశం ఏర్పాటుగా ఉండాలనుకున్నారు, బీజేపీ ఏర్పాటుగా ఉన్నారు. కానీ వీళ్ళందరూ ఎందుకు ఏకమయ్యారంటే ఈయన గద్దె దింపాలని భయము భక్తి కాదండి. అక్కడ అధికారం ఉన్న ఆయన్ని ఓడించాలంటే అందరూ ఏకమయ్యి ఆయన్ని ఓడింతేనే కానీ మనకు సంక్షేమ అభివృద్ధి జరగదని ఉద్దేశం ఒకటి తప్ప, ఆయన మనకి చేసింది తక్కువ చేశారు, ఎక్కువ నష్టపోయాం. ప్రజలు, పిల్లలు అందరూ కూడా ఎక్కువ నష్టపోయాం. వ్యవసాయదారులు కానీ రైతులకు కానీ ఏమీ కూడా మంచి అవ్వలేదు. అప్పుడు అందుకు కేంద్రం కూడా సపోర్ట్ గా ఉంటానని మోడీ గారు హామీ ఇచ్చారు కాబట్టి ఎన్డీఏ ప్రభుత్వానికి నెగ్గించుకుంటే అందరూ హ్యాపీగా ఉంటుందని మా ఉద్దేశం. Okay, thank you.
Pawan Kalyan వ్యూహం ఏంటి? పవన్ కళ్యాణ్ వ్యూహం.
పవన్ కళ్యాణ్ గారు ఎంతసేపు అభివృద్ధి, ప్రజలకు ఏదో సేవ చేయాలని ఉద్దేశం తప్ప ఆయన సినిమా షూటింగ్ తీసుకుంటే లక్షల కోట్లు సంపాదించుకుంటాడు.
అంటే చాలా మంది జన సైనికులు పవన్ కళ్యాణ్ ఓట్లను ఇష్టపడతారు కదా, వాళ్ళకి చెప్పే మీ సమాధానం ఏంటి?
లేదు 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 పవన్ కళ్యాణ్ గారు పదవుల కోసం దీనికోసం వచ్చినాడు కాదు. ఆ ప్రజలకు ఏదో సేవ చేయాలని మాట్లాడుతుంటే ముగ్గురు పిల్లలు ముగ్గురు పిల్లలు అన్నారు. ఆ పిల్లలు కూడా వాడు వీళ్ళకి ఏమనాలో తెలియక ఈయనకి పదవే లేదండి, ఈయనకి పదవి లేని కోట్లు ఖర్చు పెడుతున్నాడు. ఆయన చూసి సంతోషించాలి తప్ప ఏదో అనాలి కదా అని, మైక్ ఉంది కదా, నోరు ఉంది కదా అని, అధికారం ఉంది కదా అనేసి అనేసుకోవడం తప్ప అదేమి కాదండి. ప్రతి ఒడికి మంచి అన్నదే ఎప్పుడు మంచి అని మంచి చేయాలని ఉద్దేశం చెప్పిన వస్తున్నాడు తప్ప ఆయనకి ఏం పని లేదండి. ఆయనకి హ్యాపీగా షూటింగ్ చేసుకుంటే లక్షలు సంపాదించి కోట్లు సంపాదించుకోవచ్చు. ప్రజలకి ఏదో సేవ చేయాలని ఉద్దేశం ఆయనకి మీరు గెలిపించుకుంటే ఆ ఎన్డీఏ ప్రభుత్వం కలిసి ఉంటే మనకి అభివృద్ధి జరుగుతుందని మా సంతోషం.
ఓకే.
Okay, thank you.
అంతేకాకుండా అండి, ఇప్పుడున్న ప్రభుత్వం ఇచ్చేటటువంటి లిక్కర్, ఈ లిక్కర్ చీప్ లిక్కర్
లిక్కర్ లిక్కర్ అండి అది ఇది లిక్కర్ తగ్గితే చచ్చిపోతారు జనం.
10 రూపాయలు ఉండేటటువంటి లిక్కర్ని 200, 170, 200 చేసి అమ్ముతున్నాడు.
అది అది
అది తాగుతుంటే ఆరోగ్యాలు పాడైపోతున్నాయి, కుటుంబం పాడైపోతుంది. అంచేతను ఈ మన ఒక ఈ ప్రభుత్వం మారి కొత్త ప్రభుత్వం వస్తే మంచి లిక్కరు
ధాన్యం కూడా మంచి ఆఫ్ రేటుకి, తక్కువ రేటుకే.
తక్కువ రేటుకే మంచి లిక్కరు అందించారని అందించడం జరుగుతుందని మీకు అందరికీ తెలియజేస్తున్నాను.
అది అది ఎవరి దాన్ని వాడు అమ్ముకోవచ్చు. ఈ ప్రభుత్వం వస్తే దాన్ని కూడా అమ్ముకుంటా లేదు, అమ్ముకుంటా లేదు.
అంచేతను తప్పనిసరిగా.
మన దాన్ని మనం అమ్ముకుంటాక లేదు కదా, మన దాన్ని మనం అమ్ముకుంటాక లేదు, ఏది ఏది లేదు.
మన దాన్ని మనం అమ్ముకునే చెప్పండి, మనం అమ్ముకుంటే లేదు, ఆడికి అయితే దాని ప్రకారంగా అమ్మాలి మనం.
ఓ రోడ్లు లేవు, ఏమీ లేవు.
అది అది
నేను వైఎస్ఆర్గా చేశాను, ధాన్యం చూశాను.
అది
ఆ 4 నెలలకి వేసాడు. 4 నెలలకి ఎత్తి ఇలా మనకి ఎలా గట్టిది.
అది
ఎన్నో బాధలు పడ్డాం, చాలా బాధలు పడ్డాం.
అది దాన్ని అమ్ముకోవాలంటే మామూలుగా లేదండి ఇబ్బంది. అది
ప్రతిదీ ఇబ్బంది, ప్రతిదీ ఇబ్బంది.
అది
అది వచ్చే మరి బండ సత్యనారాయణ వస్తుంది మీకు నమ్మకం ఉందా?
నమ్మకం.
తప్పనిసరిగా 50,000
నమ్మకం ఉంది.
కంపల్సరీ వస్తానండి
మెజార్టీతో
వస్తారని నమ్మకం
ఫుల్
నమ్మకం మీకు మంచి చేస్తారని నమ్మకం ఉందా?
మాకు నమ్మకం ఉంది.
ఉందండి, చేసాడండి, చేసాడు, నమ్మకం చేసాడు.
చేస్తాడు. ఇప్పుడు మేము చేసాం. నేను ఆ టైంలో సర్పంచ్ గా ఉన్నాను. నేను
ఈ సర్పంచ్
చేసాం చేసాం.
ఈ గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపించాను.
చేసాడండి, చేసాడు.
మళ్ళా ఆయన వస్తే
పంట పంటకి 4 నెలలు
తప్పనిసరిగా అభివృద్ధి జరుగుతుంది. మన
మీకు నమ్మకం ఉందా?
వస్తారని నమ్మకం ఉంది.
మీకు మంచి చేస్తారని నమ్మకం ఉందా చంద్రబాబు నాయుడు?
ఉందండి.
మంచి వస్తారని నమ్మకం.
ఆయనకి కాళ్ళు సాయించలేదు. అప్పుడు 15 సంవత్సరాల క్రితం కాళ్ళకి దెబ్బ వేసి ఇప్పటికి ఒకరికి పెన్షన్ రాలేదు. సర్టిఫికెట్ వచ్చింది, పెన్షన్ ఇవ్వలేదు. చిన్న అబ్బాయికి కూడానే. ముగ్గురికి 15 ఏళ్ళు అవుతున్నాయి మందులకి, నాకు కూడానే. మేము ఎలా బతకాలి?
అంటే గవర్నమెంట్ నుంచి మీకు ఏ రకమైన
ఏమి రాలేదు, అదే బాధ.
ఏమీ చేయలేదు.
అంటే ఎందుకు ఇవ్వట్లేదు మీకు?
ప్రెసిడెంట్ ఎవరు
ప్రెసిడెంట్ గారు నిరుడు పండగ వచ్చింది సర్టిఫికెట్, ఇప్పటికి పెన్షన్ లేదు, ఈయనకి లేదు. ఇంకొక అబ్బాయి కూడా మానసిక వచ్చింది.
అలా
అంటే మీరు వైఎస్ఆర్ చేసినప్పుడు వైఎస్ఆర్ వాళ్ళు మీకు ఎందుకు ఇవ్వలేదు అన్నారు?
చేసాము. ఏ వాలంటీర్ మోసం చేసాడు, పెట్టలేదు, పెట్టేది అన్నాడు.
పెట్టారన్నాడు, పెట్టలేదు. సెక్రటరీ
మాకు అది బాధ.
ఈ 5 ఏళ్లలో మీకు ఒకసారి కూడా రాలేదా?
అసలు ఏమి రాలేదు, అందరికీ వచ్చింది,
అయ్యో.
పెన్షన్కి ఏమీ లేవు.
మాకు చేయలేదు. ప్రెసిడెంట్ గారి దగ్గర తిరిగాం.
15 ఏళ్ళు అవుతున్నాయి మందులకి. మేము ఎలా బతకాలి?
ప్రెసిడెంట్ గారి దగ్గర
ఇంట్లో ఆ మందులు వేసుకుంటేనే పని అవుతుంది, వేసుకోకపోతే పిచ్చోళ్ళు అయిపోయి తిరుగుతారు. ఆ రోగం వచ్చింది నాకు, అది బాధ.
మరి వచ్చే ఎలక్షన్ మీకు ఏంటి, మీకు ఏం న్యాయం కావాలనుకుంటున్నారు?
మాకు కావాలి మా బతుకు, మా బిడ్డలు బతుకుతాకి మాకు ఆధారం కావాలి.
మీరు దేనికి కొట్టేస్తారో ఆ నాయకుడి నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు?
మేము తెలుగుదేశానికి వేస్తాము. మేము మాకు పెన్షన్లు కావాలి
అందులో డౌట్ లేదు.
కావాలి. ఈయన కాళ్ళు చూడు, ఎప్పుడు 15 ఏళ్ళు అయింది, ఇప్పుడు పెన్షన్ లేదు, ఏమీ లేదు. కాళ్ళు చూడు, 2-3 లక్షలు అప్పుడే 5 గుంచాలు చేయని అమ్మేసాం, పొలం కూడా అమ్మేసాం.
అలాగే ప్రెసిడెంట్
ఎకరం 15 గుంచాలు చేయని తెచ్చుకుంటే అమ్మేసాం శుభ్రం.
గారి దగ్గర చాలా సార్లు వెళ్ళాం. ప్రెసిడెంట్ గారి దగ్గర చాలా సార్లు వెళ్ళాం.
ఈ వాలంటీర్ దెబ్బేసాడు.
వెళ్ళినా ఆవిడ ఏం చేసిందంటే కావాల్సిన వాళ్ళకి ఆధార్ కార్డు మార్పిచ్చేసి ఎన్నో చేసింది.
కాగా కూడా ఎందుకులే
చేసినా మాకు చేయలేదు.
చేయలేదు మీకు.
మా అంత డౌట్ ఏం లేదు.
వద్దు,
మీకు కావాలని చేయలేదు అయితే.
చేయలేదు, వాలంటీర్ చేశాడు.
చేయలేదు. చాలా సార్లు ఇద్దరు కూడా వెళ్ళాం ఆవిడ దగ్గర.
చేసాడు. ఆవిడ గొడవ ఎందుకు,
ఆవిడ చేతిలో పని కదా, చేతిలో పని కదా, ఏం పోద్ది ఆవిడది?
ఏమి చేయలేదు. చాలా సార్లు వెళ్ళాం.
ఆవిడ వాలంటీర్ చేసాడు.
గవర్నమెంట్ ఇచ్చే సొమ్ము ఇది, గవర్నమెంట్ ఇచ్చే సొమ్ము అలా
ఎందుకే మందులు కదా,
మందులు మీకు కష్టం.
మందులు కదా, తిండి ఎలాగున్నా కానీ నెలకి మందులు వేసుకోకపోతే పని అవదు.
2 సార్లు ఆయన అన్నాడు పంచాయతీలో అతను 2 సార్లు పెట్టినా వచ్చేటప్పుడు వస్తుంది అన్నాడు ఆయన.
మందులు వేసుకోకపోతే పని అవదు. 5 రోజుల ముందు వెళ్ళాలి హాస్పిటల్కి. నేను కూడా, నాకు కూడా 8 ఏళ్ళు అవుతున్నాయి. నాకు కూడా.
సర్టిఫికేట్ కూడా తెచ్చారండి.
ఒక అబ్బాయికి.
వాలంటీర్ మోసం చేయడు, అందులో సెక్రటరీ కూడా పెట్టాము వస్తుంది.
వాలంటీర్ మోసం చేశాడు.
ఎన్నిసార్లు అడిగాను.
గత 5 ఏళ్లలో మీకు ఒకసారి కూడా అలా
ఆ సర్టిఫికెట్
ఆగస్టు నెలలో వచ్చేద్ది అన్నాడు, రాలేదు. మళ్ళీ మన పండగ నెలలో వస్తుంది అన్నాడు, రాలేదు. ఏమి రాలేదు. ఆగస్టు నెలలో వస్తుంది అన్నాడు, రాలేదు. పండగ నెలలో వస్తుంది అన్నాడు, రాలేదు. ప్రెసిడెంట్ గారి దగ్గర తిరిగి
పిల్లలు చదివించాం, పని అవ్వలేదు.
ఇద్దరు మానసికం దగ్గర పడిపో ఒక్క పింఛని కూడా ప్రతి ఇంటికి పింఛనే ఉంది అక్కడ.
చదివించాం. కోళ్ళకి, హాస్పిటల్కి, మందులకి.
1947 ఆగస్టు 15వ తారీఖున మనకు స్వాతంత్రం వచ్చింది. అయితే ఆ స్వాతంత్రం అంతా కూడా బ్రిటిష్ వాళ్ళు తరిమి కొట్టి మనం స్వాతంత్రం తెచ్చుకున్నాం. అయితే మన రాష్ట్రానికి మాత్రం స్వాతంత్ర్యం రాలేదు, స్వాతంత్రం పోయింది. స్వాతంత్రం పోయిందంటే మనం అంతా కూడా బానిసలు అయిపోయాం, బానిస బతుకులు బతుకుతున్నాం ఇప్పుడు. అదంతా పోవాలి అంటే దోచుకోవటం, దాచుకోవటం, పంచుకోవటం పోవాలంటే మనం అందరం కూడా కూటమి ఏర్పడింది. కూటమి అంటే జనసేన, బీజేపీ, తెలుగుదేశం, ఈ మూడు పార్టీల అభ్యర్థుల్ని ఎక్కడ పెట్టినా మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుచేతంటే అభివృద్ధి అనేది జరగాలంటే మనం తప్పనిసరిగా కూటమిగా అభ్యర్థుల్ని గెలిపించుకోవాలి. ఇంకేదంటే అభివృద్ధిని పదం ఏమీ లేదు, ఏదో డబ్బులు పెంచాడు అంత, అది మాత్రం సరిపోదు. సంక్షేమం అంటే సరిపోదు, అభివృద్ధి జరగాలి, పరిశ్రమలు రావాలి, యువతకు ఉద్యోగాలు రావాలి, మన రాజధాని నిర్మించుకోవాలి. పోలవరం 72% పూర్తి చేసినటువంటి పోలవరాన్ని నిర్మించుకోవాలి. అలాగే మన గ్రామాల్లో ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా ఎక్కువ పంచాయతీలు, విఆర్ఓ బిల్డింగులు, అంగన్వాడీ స్కూళ్ళు, ఇటువంటి అన్ని బిల్డింగులు కూడా మన తెలుగుదేశం హయాంలోనే కట్టుకున్నాం. తర్వాత ఏం జరగలేదు అభివృద్ధి అనేది. అది జరగాలంటే ఈ కూటమి అభ్యర్థుల్ని మనం తప్పనిసరిగా గెలిపించుకుని అభివృద్ధిలో ముందుకెళ్లాలని కోరుతూ నేను
ఎవరు మాట్లాడాలని
గత 5 ఏళ్ల పరిపాలన ఎలా ఉంది చెప్పండి.
ఇంకా ఆయన చెప్పేస్తారు, ఇంకా మాట్లాడతారు.
గత 5 ఏళ్ల పరిపాలన ఎలా ఉంది చెప్పండి సార్.
ఏంటి?
గత 5 ఏళ్ల పరిపాలన ఎలా ఉంది?
ప్రస్తుతం పరిపాలన ఎలా ఉందంటే బ్రిటిష్ పాలన మించిపోయింది. ఎంచేతంటే మన యొక్క భూముల్ని రేపు తాకట్టు పెట్టే పరిస్థితిలో ఉన్నాడు. అది మాత్రం మర్చిపోకండి. ఆ రాజధానిలో నిర్మిందాం అనుకున్న
ధాన్యం కొనుగోలు
దాన్ని శుభ్రంగా పడగొట్టేశాడు. అక్కడ ఉన్నటువంటి 8 ఎకరాల 10 ఎకరాల పొలంతో ఉన్న తాకట్టు పెట్టాడు. రేపు మనల్ని కూడా తాకబెడతాడు. ఇంకేదంటే పూర్వకాలంలో ఔరంగజేబు ఇది జుట్టు మీద పన్నేయాడు, జుట్టు మీద పన్నేయాడు. ఇప్పుడు మనం కూడా జుట్టు ఉంటే పన్నేస్తారని చెప్పి అటువంటి పరిస్థితిలో తీసుకొచ్చే పరిస్థితి వచ్చింది. అంచేతను ఈ తప్పనిసరిగా మనము ఈ ప్రభుత్వాన్ని మార్చకపోతే మనం నాశనం అయిపోతాం. అంచేతను మీరందరూ కూడా మన్నించి ఈ ప్రభుత్వాన్ని తెలుగుదేశం ప్రభుత్వాన్ని తీసుకురావాల్సిందిగా కోరుపెడుతున్నాను.
POINT OUT.